ఐఏఎస్ అధికారుల పవర్ ఎట్లుంటుందో నిజంగా వాళ్ళందరూ గనక ఒక్కసారి వాళ్ళ పవర్ చూపిస్తే అసలు ఎవరు తట్టుకోలేరు. ఎమ్మెల్యేలు పనికిరారు, మినిస్టర్లు పనికిరారు, అంత పవర్ ఉంటుంది ఒక ఐఏఎస్ అధికారికి. ఫస్ట్ సిటిజన్ ఐఏఎస్ అధికారి అంటే ఒక డిస్టిక్కి the first అని చెప్పి కూడా అనడం జరుగుతుంది. ప్రజల ఆనందాన్ని వారి కళ్ళల్లో చూస్తారు. ప్రజలు సంతోషంగా ఉండేందుకు నిరంతరం శ్రమిస్తుంటారు. ఎందుకంటే ఐఏఎస్ అధికారులకు ఉద్యోగ నిర్వహణలో సమయం సందర్భం అంటూ ప్రత్యేకంగా ఉండదు. రోజులో 24 గంటల పాటు ప్రజల కోసమే ఆలోచిస్తుంటారు, పనిచేస్తుంటారు. ఎంత పని ఒత్తిడైనా సరే వారి ముఖంలో చిరునవ్వు తగదు, ఉత్సాహం అసలే తగదు. అలాంటి అధికారులు చాలా మంది ఉన్నారు. అలాంటి అధికారులలో ఒకరైన రామకృష్ణారావు త్వరలోనే telangana cs అవుతారని చెప్పి కూడా సమాచారం వచ్చింది. మరి దాన్ని ప్రజాప్రభుత్వం ఎలా తీసుకుంటుంది, మరి ప్రజాప్రభుత్వం ఎవరిని తీసుకుంటుంది ఏందనేది వేచి చూడాలి. ఆది నుంచి ఆయన ఉద్యోగ నిర్వహణలో సమర్థవంతమైన సంక్లిష్టతలను అధిగమించిన అధికారిగా పేరుంది. ఆయన ఎక్కడ పనిచేసినా తన ముద్రను వేసుకుంటూ వచ్చారు. ప్రజల మేలు కోసం అహర్నిశలు కృషి చేశారు. నిజానికి రామకృష్ణారావు గతంలోనే సిఎస్ అవుతారంటూ వార్తలు కూడా అనేకం వచ్చినాయి. కానీ అనూహ్యంగా ప్రస్తుత చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ పేరు తెర మీదకు వచ్చింది. గత ప్రభుత్వం ఆమెకు అవకాశం ఇచ్చింది. శాంతికుమారి వచ్చే నెల రిటైర్ కానున్నారు. ఆమె తర్వాత ఈసారి ఖచ్చితంగా రామకృష్ణారావు సీఎస్ అవుతారని అధికార వర్గాల్లో చర్చ సాగుతోంది.